మన జీవితం నిత్యము ప్రతిరోజు దసరా పండుగలా ఉండాలి అంటే మన దగ్గర డబ్బు ఉండాలి. ఆ డబ్బు మనకు ధైర్యాన్ని, సంతోషాన్ని, సంతృప్తిని ఇస్తుంది. చాలామంది నా దగ్గర డబ్బు లేదు, డబ్బు రాదు, డబ్బు సంపాదించడం నా వల్ల కాదు అని అనుకుంటారు. కానీ రాదు, కాదు అనే ఆ భావనే డబ్బు వారి వద్దకు రాకుండా చేస్తుంది. డబ్బుంటే సంతోషంగా జీవించగలమా అంటే అవును, జీవించగలము. ఎలా అంటే, ఒక పేద వ్యక్తి అనారోగ్యం పాలై ప్రభుత్వ ఆసుపత్రి చుట్టూ తిరిగి డబ్బు లేక త్వరగా చికిత్స దొరకక ఎంతో బాధపడిపోతుంటారు అతడు, అతని కుటుంబం. అదే డబ్బున్న వ్యక్తి అయితే ప్రైవేట్ హాస్పిటల్లో AC రూమ్లో చికిత్స త్వరగా తీసుకొని త్వరగా కోలుకొని ఇంటికి వస్తాడు. ఫలితంగా ఆ వ్యక్తి, అతని కుటుంబం సంతోషంగా ఉంటారు. అందుకోసము మనం ఖచ్చితంగా డబ్బు సంపాదించుకోవాలి. మొట్టమొదటగా మనము చేయాల్సింది డబ్బు లేదు, డబ్బు రాదు, డబ్బు సంపాదించడం నా వల్ల కాదు అనే భావనలను తీసివేసి, నా దగ్గర డబ్బు ఉంది, నేను సాధించగలను, నేను ఈ క్షణం సంతృప్తిగా ఉన్నాను అనే భావనలను నింపుకోండి. ఈ లేదు, కాదు, రాదు అనే భావనలను విడిచిపెట్టి, నా దగ్గర డబ్బు ఉంది, నేను సంతోషంగా ఉన్నాను, డబ్బు ఎంతైనా సంపాదించగలను అనే భావనలను మనలో నింపుకోవాలి. అప్పుడే సబ్కాన్షియస్ మైండ్ వాటిని తీసుకొని డబ్బు సంపాదించేలా అవకాశాలు కల్పిస్తుంది. డబ్బు తప్పకుండా వచ్చి తీరుతుంది. ఇలాంటి మరిన్ని మనీ రహస్యాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు డబ్బు విషయంలో ఏమైనా సమస్యలు ఉంటే, అలాగే మోటివేషన్ విషయంలో అయినా సరే ఏమైనా సమస్యలు ఉంటే కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేస్తే వాటికి సమాధానాలు ఇస్తాను. వాటికి సంబంధించిన వీడియోలు మీకోసం చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.